మనము ఎప్పుడైనా ఆలోచించామా, నాకు నిజంగా నచ్చేది ఏమిటి? నేను ఏం చేయాలని కోరుకుంటున్నాను? నా సమాజానికి లేదా వ్యక్తిగా నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నాను? ఇది నేను ప్రతి ఒక్కరినీ అడగాలనుకుంటున్న ప్రశ్న. నేను ఒక వ్యక్తిగా నిజంగా ఇందులో టాలెంటెడ్గా ఉన్నాను. ఎందుకంటే మనము మన గురించి అరుదుగా ఆలోచిస్తాము. కానీ ఎప్పుడూ ఇతరులు మన గురించి ఏం ఆలోచిస్తారో అనే విషయంపై చింతిస్తూ ఉంటాం. ఈ ఆలోచన విధానం విషయంలోనూ మనము ఎప్పుడూ ఇతరులను ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాము. కానీ అందరికీ, అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు నేను చెప్పదలచిన విషయం ఏమిటంటే, మీకు నచ్చేది ఏమిటి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనము ఎప్పుడూ మన స్నేహితులను, మన గర్ల్ ఫ్రెండ్స్ లేదా బాయ్ ఫ్రెండ్స్ను ఎలా ఆకట్టుకోవాలో ఆలోచిస్తూ ఉంటాము. కానీ మనల్ని మనం ఆకట్టుకోవాలని ఆలోచించకుండా. ఎందుకంటే మనము మర్చిపోకూడదు, మన పోటీ మనతోనే ఉంటుంది. మనము మనలోనే పోటీ పడాలి. ఎందుకంటే మనకు ఈ జీవితం ఒక్కటే లభిస్తుంది. మనము ఈ క్షణాన్ని ఒక్కటే జీవిస్తాము. కాబట్టి మనము ఎప్పుడూ వేరే మార్గాలు ఆలోచిస్తుంటాము. కానీ ఎవరైనా మనల్ని ఒడ్డున నెట్టినప్పుడు అప్పుడే మన నిజమైన సామర్థ్యం తెలుస్తుంది. ప్రారంభంలోనే నేను చెప్పాను, మనము మనల్ని మనం నమ్మము. అయ్యో, మీరు మీ మీద నమ్మకం పెట్టుకోకపోతే చుట్టూ ఉన్నవాళ్లు ఎలా నమ్మగలరు చెప్పండి? కాబట్టి మీ సామర్థ్యాన్ని నమ్మడం ప్రారంభించండి. మీరు ఏదైనా చేయాలనుకుంటే దానికెళ్ళండి. మీరు పాడగలరని భావిస్తే, మీరు డాన్స్లో బావుంటారని భావిస్తే క్లాసులు తీసుకోండి. మీ ప్రతిభను పదును పెట్టండి. మరియు మీరు బలహీనంగా ఉన్న విషయాలను మెరుగుపరచండి. ఎందుకంటే ఎవరూ పర్ఫెక్ట్ కాదు. ప్రాక్టీస్, పట్టుదల, స్థిరత్వం, వాటి ద్వారానే ఒక మనిషి మరింత మెరుగైన వ్యక్తిగా మారతాడు మరియు నిన్నటికంటే మెరుగైన రూపంగా ఎదుగుతాడు. 11వ మరియు 12వ తరగతుల ఈ ప్రయాణంలో మీరు మీ టీచర్ చేత నరిసి పెంచబడతారు. మీ గురించి ప్రతి చిన్న విషయం చూసుకుంటారు కదా. కాని మీరు ఈ కాలేజీ నుండి బయటికి వెళ్ళిన వెంటనే, ఈ గదులు దాటి వెళ్ళిన వెంటనే ఏం జరుగుతుంది? మీరు నిజమైన ప్రపంచాన్ని ఎదుర్కోవాలి. మీ టీచర్ మీకు మీ క్లాస్లో ఒక ప్రశ్న అడిగితే సమాధానం ఇవ్వండి. తప్పు సమాధానం ఇవ్వండి. తప్పులు చేయడం మంచిదే. ఇక్కడ తప్పులు చేయండి. ఎందుకంటే మీరు ఈ స్థలానికి, ఈ కంఫర్ట్ జోన్కు బయటికి వెళ్ళినప్పుడు ప్రపంచం నిన్ను సవాల్ చేస్తుంది. కాబట్టి మీరు చేయాలనుకున్నది ఏది కావాలన్నా చేయండి. ఎందుకంటే అవకాశం ఒక్కసారే తట్టిస్తుంది. ఆ అవకాశాన్ని పట్టుకోండి, దానికెళ్ళండి. రేపటి కోసం ఎదురు చూడకండి, లేదా మీరు పర్ఫెక్ట్ అయ్యేదాకా ఎదురు చూడకండి.
ఎందుకంటే ఇదే మనం జీవించబోయే క్షణం మరియు ఇది మీ అందరికీ ఒక గుర్తుండిపోయే క్షణంగా మారుతుంది. కాబట్టి అవకాశాలు వచ్చినప్పుడు వాటిని తీసుకోండి. మీకు ఇచ్చిన అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకోండి. ప్రపంచం ఇప్పుడు చాలా సులభమైంది. అయినప్పటికీ మన ఆలోచన విధానాన్ని మార్చగలిగితే, మన ఆలోచన విధానాన్ని మార్చితే మరియు ప్రతిదాన్ని వచ్చినట్లు తీసుకుంటే మనం ఎదుర్కొనబోయే ప్రయాణం చాలా సులభమైంది, అందమైనదిగా మారుతుంది. ఎందుకంటే మన మైండే దీనిని కష్టతరంగా మార్చుతుంది. కాబట్టి మీరు ఉన్న వ్యక్తిని తక్కువ అంచనా వేయవద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఒక మిషన్తో, ఒక విజన్తో వచ్చారు.